Nellore నగరంలోని 39వ డివిజన్ నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రి వర్యులు పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పర్యటన అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు 39వ వార్డులో 111వ బూత్లో గడప గడపకి వెళ్ళి తెలుగుదేశంకి ఓటు వేయమని, నారాయణ గారిని గెలిపించమని అభ్యర్థించడం జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా 1900 గడపలుకి వెళ్ళాము. ఓటర్ లిస్టు ప్రకారం వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి, ప్రత్యేకించి మహిళల్ని కలిసి మాట్లాడటము, వాళ్ళతో వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలని పంచుకోవటం, వాళ్ళ యొక్క కష్ట నష్టాలని మాట్లాడటం, వాళ్ళ సుఖ సంతోషాలతో పాలు పంచుకోవటం, ఆ విధంగా ఒక్కొక్కరితో మాట్లాడుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఈరోజు ప్రత్యేకించి జరిగేటప్పుడు నడుచుకునేటప్పుడు ఒక ఇంటికి వెళ్ళి ఒక మహిళతో, అమ్మా ఇట్లా ఓటు వేయండి అంటే ఆ మహిళ ఒకటే మాట చెప్పింది, అమ్మా ఈరోజు మేము హ్యాపీగా వాకింగ్ చేసుకుంటున్నాము అంటే కేవలం అది నారాయణ సారి పుణ్యము, అదొక్కటే చాలమ్మా, ఇంకేం అవసరం లేదు. అంటే ఎంత బాగా ఉంది ఇక్కడ అనే దానికి అదొక్కటే తార్కాణము. నెక్లెస్ రోడ్ని అంతకుముందు ఆ ఏరియా ఎలా ఉండింది, తర్వాత సారు దాన్ని నెక్లెస్ రోడ్డుగా ఎలా మార్చారు, ప్లస్ ప్రతి రోడ్డు ఎలా ఉంది, మాకు వాకింగ్కి కానీ దేనికైనా ఎంత సౌకర్యవంతంగా ఉందో. కాబట్టి ఈ ఒక్క తార్కాణంతో మేము ఖచ్చితంగా ఓటు వేస్తాము. సారు ఏదైతే వాగ్దానం చేస్తున్నారో 100% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని తీసుకొని వచ్చి దోమలు లేని నగరాన్ని అందిస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నారు. మేము చూస్తూ ఉన్నాము ప్రతిరోజు. సారు మాట ఇచ్చారు అంటే తప్పరు, తప్పకుండా నిలబెట్టుకుంటారు. ఆ వాగ్దానము మేము ఖచ్చితంగా నెరవేరుతుంది. నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చూసుకుంటాము అనే నమ్మకం మాకుంది. అందువలన తప్పకుండా సార్కే, నారాయణ సార్కే ఓటు వేసి సార్ని గెలిపిస్తాము, మా కోసం మేము గెలిపించుకుంటామని ఆశీర్వదించి పంపిస్తున్నారు. దీనికి సహకరిస్తున్న ప్రతి కార్యకర్తలకి, ఇన్ఛార్జెస్కి, మహిళా టీంకి, ఎన్ టీంకి అందరికీ నా ధన్యవాదాలు. Thank
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.